Hi friends, welcome to Warrior Choice Academy. Science and technology పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మాసపత్రిక తాజా సమాచారము డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంత్లీ మ్యాగజైన్ని పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ కుమార్ సార్ మార్కెట్లోకి రిలీజ్ చేశారండి. మనకి మే నెల నుంచి APPSC group two మెయిన్స్కి ఉపయోగపడే విధంగా ఈ మంత్లీ మ్యాగజైన్స్ని పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మార్కెట్లో విడుదల చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ఈ మ్యాగజైన్ రూపొందించారు. ప్రతి నెలలో జరిగిన సంఘటనలను చాప్టర్ వైజ్గా తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే లక్ష్యంతో రూపొందించారు. ఈ మ్యాగజైన్లో ఇటీవల జరిగిన తెలంగాణ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కానివ్వండి, తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో, ఏపీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో, యూపీఎస్సి ప్రిలిమ్స్లో మనకి మ్యాగజైన్స్ నుంచి అనేక అంశాలు కవర్ కావడం జరిగింది. మనకి డీటెయిల్గా ఒక టాపిక్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్, దానితో పాటు ప్రాక్టీస్ చేయుటకు రీసెంట్ ట్రెండును అనుసరించి ఈ యొక్క మ్యాగజైన్స్ని రూపొందించారు. ఈ నెల మ్యాగజైన్ ఏదైతే ఉందో డిసెంబర్ నెల మ్యాగజైన్ ఆల్రెడీ మార్కెట్లోకి రిలీజ్ చేసినటువంటి science and technology environment, ecology, environment and health ఏవైతే మూడు నాలుగు ఐదు చాప్టర్లకు సంబంధించి బిట్ బ్యాంక్ను మార్కెట్లోకి ఆల్రెడీ రిలీజ్ చేశారు. దాదాపు ప్రీవియస్ బిట్స్ మరియు కరెంట్ అఫైర్స్ పిఐబి ఆధారిత నమూనా ప్రశ్నలు సుమారు వెయ్యి ప్రశ్నల వివరణలతో సహా ఈ యొక్క బిట్ బ్యాంక్లో పొందుపరిచారు. గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ మనము బిట్స్ ప్రాక్టీస్ చేయడం వలన ఎక్కువ మార్కులు స్కోర్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు టాపిక్ వైజ్ ఒక్కొక్క టాపిక్ మనం చదవడము, ఆ టాపిక్ సంబంధించి ఎన్ని బిట్లు వీలైతే అన్ని బిట్స్ ప్రాక్టీస్ చేయడము మనము మిగతా అభ్యర్థులతో పోలిస్తే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క బిట్ బ్యాంక్లో ఒకవైపు ప్రశ్న, మరొక వైపు సమాధానాలతో పాటు డీటెయిల్గా వివరణలు కూడా పొందుపరచడం జరిగింది.
దీనివలన సరైన సమాధానంతో పాటు రిమైనింగ్ అంశాలకి వివరణను కూడా ఇందులో పొందుపరిచారండి. మనకి ఏవైతే మ్యాగజైన్స్లో ఉన్నాయో మ్యాగజైన్స్తో ఉన్న అంశాలతో పాటు రీసెంట్గా ఇటీవలి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లలో జరిగినటువంటి పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఎక్స్పెక్టెడ్ ప్రాక్టీస్ బిట్స్ ఇందులో పొందుపరిచారు. మనకి బిట్ బ్యాంక్ దాదాపు మనకి ఈ బిట్ బ్యాంక్ వచ్చేసి ఐదు వందల నలభై పేజీలతో ఉంది. మనకి ఇంకా ఎగ్జామ్కి డెబ్బై రోజుల సమయం ఉంది. ఈ టైంలో వెయ్యి ప్రశ్నలు వాటికి సంబంధించిన వివరణలు చేయడము ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనము ఇంత పెద్ద బుక్కు కేవలం మూడు చాప్టర్లకే చేయాలా, అంత అవసరం ఉందా అని అనుకుంటే ఒక టాపిక్ సంబంధించి డీటెయిల్గా మనకు ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎగ్జామినర్ ప్రశ్నలో ప్రశ్నాపత్రంలో క్వశ్చన్స్ డెప్త్గా ఇచ్చినప్పటికీ మనం సరైన సమాధానం పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి more practice, number of M C Qs practice చేయడం వల్లే చాలామంది సక్సెస్ అయినట్లు గతంలో విజయం సాధించిన విజేతలు కూడా అనేక సందర్భాల్లో మనకు తెలియజేశారు. కాబట్టి చాప్టర్ త్రీ, ఫోర్, ఫైవ్కి సంబంధించి బిట్ బ్యాంక్ ఉంది. ఈ మంత్ ఏదైతే డిసెంబర్ మ్యాగజైన్ ఉందో డిసెంబర్ మ్యాగజైన్ని science and technology, ecology, environment, health bit bank తీసుకున్న వాళ్ళకి ఉచితంగా దీన్ని పంపించడం జరుగుతుంది. ఎవరైనా ఈ బిట్ బ్యాంక్ కావాలి అని అనుకుంటే మనకు hyderabadలో తిరంగా బుక్ హౌస్లో అతి తక్కువ రేటుకి అందుబాటులో ఉంటుంది. At the same time remaining book స్టాల్స్లో కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో ఈ మ్యాగజైన్స్ మరియు బిట్ బ్యాంక్ అనేది అందుబాటులో ఉంది. కావలసిన మిత్రులు మీకు దగ్గరలో ఉన్న బుక్ స్టాల్స్ను సందర్శించి ఈ మ్యాగజైన్స్ని మరియు బిట్ బ్యాంక్ ఓన్లీ డిసెంబరే కాదండి, మనకు మే నుంచి కూడా మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి మ్యాగజైన్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది. ఆ నెంబర్ని మీరు సంప్రదిస్తే బిట్ బ్యాంక్ మ్యాగజైన్స్ మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.